ఈ రోజుల్లో వాతావరణం కారణంగా మరియు మారిన ఆధునిక జీవన శైలి కారణంగా కానీ చాలా తక్కువ వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. కొంతమంది చిన్నపిల్లల్లో కూడా ఈ సమస్య కనపడుతుంది. ఈరోజు నిపుణులు చెప్పే కొన్ని సలహాలు చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. గుంటగరుడాకులు నల్ల వెంట్రుకలు రావటంలో కీలక పాత్ర పోషిస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఈ ఆకులు నీళ్లు ఎక్కువగా ఉండే దగ్గర పెరుగుతాయి. ఈ ఆకులు అందరికీ తెలిసే ఉండొచ్చు. గుంటగరుడాకుల పసరును తలకు పట్టించి గంట తరువాత గోరువెచ్చని నీటితో కుంకుడు రసంతో తలస్నానం చేయాలి. మరియు గుంటగరుడాకులు తెచ్చుకొని ఆకులు ఎండబెట్టి పొడి చేసుకొని ఆ పొడిని భద్రపరుచుకొని వారానికి ఒకసారి గిన్నెలో తలకు సరిపడా పొడి తీసుకొని నీళ్లతో కలుపుకొని తలకు పట్టించి ఆరిన తరువాత గోరువెచ్చని నీటితో కుంకుడుకాయల రసంతో తలస్నానం చేస్తుంటే తెల్ల వెంట్రుకలు నల్లగా మారతాయి. ఇలా చేయటం వల్ల జుట్టు కూడా పొడవుగా పెరుగుతుంది. కొబ్బరి నూనెలో తాజాగా ఉండే కరివేపాకు వేసి బాగా మరిగించి చల్లారిన తరువాత తలకి పట్టించి అర్ధగంట తరువాత గోరువెచ్చని నీటిలో కుంకుడుకాయలతో తలస్నానం చేస్తుంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఉసిరికాయ చూర్ణాన్ని ఒక పాత్రలో నానబెట్టి ఉదయం అందులో నిమ్మకాయ రసం పిండి జుట్టుకు పట్టిస్తే జుట్టు నల్లబడటమే కాక జుట్టు బాగా పెరుగుతుంది. సీతాఫలం ఆకులు తీసుకొని రసం తీయాలి. ఆ రసంతో తలకు పట్టించి గంట తరువాత కుంకుడుకాయల రసంతో తలస్నానం చేస్తే జుట్టు నల్లగా మారుతుంది. అంతేకాదు, ఈ వెంట్రుకలు తెల్లబడటం అనేది విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల కూడా ఇలా సంభవిస్తుంది. దానికోసం బొప్పాయి, టమాటో, క్యారెట్, నల్ల ద్రాక్ష, జామ పండు లాంటివి తింటే ఇవి జుట్టు ఆరోగ్యంగా ఉండేందుకు మరియు నల్లబడేందుకు సహాయం చేస్తాయి. దీంతో పాటు రసాయనాలు ఉన్న షాంపూలు వాడకుండా సహజ సిద్ధంగా ఉండే కుంకుడు రసంతో తలస్నానం చేయాలి. మరియు అధిక వేడి నీళ్లు తలపై పోసుకోకూడదు. గోరువెచ్చని నీళ్లు ఉపయోగించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.